Q9 NEWSకు స్వాగతం. ఈరోజు ఏర్గట్ల మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అన్ని శాఖలకు సంబంధించిన అంశాలపై చర్చించారు. ఈ సమావేశానికి అధ్యక్షతన Kolipaka Upender, ZPTC Gulle Rajeshwar, MPDO M Venkateswarlu, MRO Yusuf Ali, Ergatla MPTC Madhu Ashas, MPO Shivacharan. ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
సార్, మనం అందరి సహకారంతో మొన్న 2023-24 సంవత్సరంలో దాదాపు 14 కోట్ల 41 లక్షకు 14 కోట్ల 79 లక్షలు సాధించి 100% సాధించినాం సార్. అదేవిధంగా ఈ సంవత్సరం మనకు 17 కోట్ల 14 లక్షలు సార్. మనం 2 కోట్ల వరకు ఇప్పటి వరకు ఇచ్చినాం సార్. అట్లే శ్రీనిధిలో కూడా గత సంవత్సరము 284 343 కోట్లకు 284 కోట్లు ఇవ్వడం జరిగింది సార్. ఈ సంవత్సరం 240 కోట్లు ఇప్పుడు ఉన్నారు సార్. 41 లక్షలు సాధించడం జరిగింది సార్.
హయ్యర్ ఆఫీసర్కి రెఫరెన్స్ ఇచ్చినాం సార్, వాళ్ళ కోసం మీటింగ్. ఇక తర్వాత మా తరఫు నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే సార్, గౌరవ ఎంపీపీ గారికి మీడియా సమావేశానికి తర్వాత.
నన్ను 18 స్కూళ్ళకు 1224 మంది పిల్లలు ఉన్నారు సార్. దాంట్లో మనం దాదాపు ప్రతి విలేజ్లో ఐడెంటిఫై చేసినాం. 20 మంది మనకు పిల్లలు 20 మంది పుడుతున్నారు సార్. మనకు దాదాపు 12 తారీఖు వరకు వచ్చే వస్తుంది 80% అయిపోతుంది సార్. అది ఇది ఒకసారి మనం మన మహిళలకు ఉపాధి కల్పించినాం సార్. దాదాపు ఇప్పుడు ఫస్ట్ విడత 50 రూపాయలు అన్నారు సార్. అంటే పెంచుతా అని చెప్పేసి ఇవాళ రేపటి జీవో 70 రూపాయలు 75 రూపాయలు చేస్తామని అన్నారు. దానికి సంబంధించినది గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రి మండలి గారికి మా మండల మహిళా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మన సలహాలు సూచనలు
ఈ లోన్ శాంక్షన్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా?
ఇప్పుడైతే ఏం రాలేదు సార్. అయితే ఒక లోన్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి ఒకటి వస్తున్నారు సార్. లోన్ ఇన్సూరెన్స్ లోన్ తీసుకుని ఇంతకుముందు గతంలో మనకు ఇన్సూరెన్స్ లేకుండే, ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది మనకు చేస్తున్నారు సార్.
అంటే ఇప్పుడు ఈ లోన్ అమౌంట్ వేస్తుందా సార్? ఇది
లోన్ అమౌంట్ ఆల్రెడీ గతంలో చూస్తే 20 లక్షల అంత ఉంది సార్. 20 లక్షలు ఉంది మనకు.
కొత్త గవర్నమెంట్ తర్వాత ఏమైనా
ఇంకా ప్రస్తుతం అయితే అది ఏం రాలేదు సార్.
ఇంట్రెస్ట్ ఏదో మాఫీ అని అన్నారు.
ఇంట్రెస్ట్ అనేది మనకు మొన్న డిసెంబర్ది వచ్చింది సార్, ఆల్రెడీ 3-4 మంత్స్ వచ్చింది.
అన్నపూర్ణ కార్డు ఒక్కటి ఉన్నది. మొత్తం 4806 కార్డులకు బియ్యం సరఫరా జరుగుతుంది. కొత్త కార్డులకు అప్లై చేసిన వాళ్ళు, మీ సేవలో చేసిన వాళ్ళే, అవన్నీ మేము ఎంక్వైరీ చేసి అలా పెట్టినాం. కొత్త ఇల్లు మరియు అడిషనల్ మెంబర్లే కూడా అయితే అవి గవర్నమెంట్ శాంక్షన్ కాగానే రేషన్ కార్డులు వస్తాయి. ఇంకా ఏం రాలేదు. కొత్త కూడా అప్లై చేసినందుకు కూడా గవర్నమెంట్ నుంచి వస్తే అవి అప్లై చేసుకోవచ్చు.
ఇప్పుడు ధరణి మాడ్యూల్లో ఏమన్నా చేంజెస్ వచ్చినాయా సార్?
ఏం చేస్తామన్నారు, చేయలేదు.
ఈ పౌల్ట్రీ పట్టాల కానీ కొన్ని మార్పులు చేస్తామని
చేస్తాం అన్నారు, చేస్తారు.
ఆల్రెడీ వచ్చినాయి. 4వ తారీఖు తర్వాత ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అని చెప్పారు పెళ్ళి.
రాలే, ఆన్లైన్లో రావాలి. ఆన్లైన్లో ఆన్లైన్.
అదేవిధంగా ఎంపీడీఓ గారు మనం అందరూ దీన్ని బడిబాట కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తూ పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థుల సంఖ్య పెంచాలని చెప్పేసి ప్రభుత్వ యొక్క నిర్ణయం ప్రకారంగా మనకు అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. ఇక గత సంవత్సరం 22-24 విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సి రిజల్ట్ చూస్తే ఈసారి మన మండలం లోపల వాస్తవంగా తగ్గిపోవడం జరిగింది. ఏర్గట్ల మండలం లోపల టోటల్లీ 65.80 అంటే ఇక్కడ 155 మంది విద్యార్థులు ఉంటే 112 మంది విద్యార్థులు మాత్రమే పాస్ కావడం జరిగింది. దీనికి ఇక నానా రకాల కారణాలు ఉన్నాయి. So whatever it may be, this year మన ఈ సంవత్సరం అయితే ఎస్ఎస్సి లోపల రిజల్ట్ తగ్గిపోవడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ప్రధానోపాధ్యాయులను ఎప్పటికప్పుడు ప్రధానోపాధ్యాయులను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ విద్యార్థులకు మంచి విద్యను అందించవలసిందిగా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటాము.
మంత్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఎగ్జామ్స్ మార్కులు వస్తాయి. 10th class
ఏ మంత్లీ టెస్ట్, వీక్లీ టెస్ట్ ఉంటాయి కదా సార్, కండక్ట్ చేస్తలేరా?
మంత్లీ టెస్ట్ ఉంటాయి కదా, అలా మన మార్కులు వచ్చినాయి. ఎంతమంది ఇట్లా ఫెయిల్
సార్,
అనుమానాలు
ఏ విధంగా జరిగిందంటే అంటే సార్ మనం అందరం మనం ఉన్నాం, కానీ యాక్చువల్లీ ఈసారి పేపర్ ప్రిపరేషన్ కొద్దిగా mathematics, main mathematics and English లో కూడా కొద్దిగా టఫ్ వచ్చింది కాబట్టి
ఎలక్షన్ అనేది లేదు.
లేదు.
ఏమోనే అధ్యక్షుడు మళ్ళీ ఎలక్షన్ లేదు, ఏం లేదు.
Okay sir.
అంటే అట్లనే నడిపిమన్నారా ఏంది మాకు? అంటే దాని మీద క్లారిటీ లేదు కదా, పెండింగ్ ఉన్నది.
Even though we have no clarity sir, మాకు ఎలాంటి సంబంధం లేకుండా జరిగింది
గవర్నమెంట్ కార్యక్రమం కదా ప్రారంభం,
సార్. అది ఏంటి కాదు కానీ నువ్వు శిలాపత్రం చేసింది.
సార్.
అది పెట్టాలి కదా సార్ అది కార్యక్రమం.
అదే మీరు ఒకసారి మీకు అనుభవం సార్,
మీ స్థాయిలో మీరు డిపార్ట్మెంట్ పరంగా అయితే మీరు నివేదిక ఇచ్చుకోవాలి.
నేను చెప్తే ఇక్కడ జీసీ మారుతాను. ఈ రోజు నేను ఇప్పుడే ఈ మీటింగ్ అయిపోగానే మాట్లాడితే దానికి మరి ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది నేను తెలియజేస్తాను సార్.
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది సార్. ఇప్పుడు రీసెంట్లీ 12 తారీఖు కల్లా ఈ విద్యార్థులంతా గందరగోళం ఉంటుంది సార్. ఇప్పుడు అక్కడ ఇక్కడ ఎక్కడ ఒకటి అది ప్రారంభోత్సవం కాకుండా ఎట్లా ఉంటుంది సార్ అది?
దాని మీద నేను మాట్లాడతాను, మాట్లాడి ఏమవుతుంది మాట్లాడి మీకు చెప్తాను సార్.
అవును, అంటే వేరే అదర్ ఎట్లా వేరే ఎట్లా ఎట్లా ఫాలో అవుతారు వేరే
అట్లనే అయింది సేమ్. ఇది ఎట్లయిందో అదే లాస్ట్ మంత్ తయారైంది కాబట్టి ఈ మనకు ఎలక్షన్ కూడా వచ్చేట్ల ఒక 5 కేజీబీలు సేమ్ ఈడ ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా జరిగింది.
ఈ పూర్తి పనులన్నీ కంప్లీట్ అయినాయి సార్. ఇక్కడ పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కేజీబీ.
ఒకటి గ్రౌండ్ వరకు ఒకటి ఎందుకంటే బిల్డింగ్ ఏమో హైట్ అయింది, మొత్తం గ్రౌండ్ డౌన్ అయిందట. ఆ విషయం
అదే సంబంధిత కాంట్రాక్టర్ మీరు ఏమైనా చెప్పండి సార్, ఇన్స్ట్రక్షన్.
మంచిది సార్, మంచిది.
సంబంధిత ఏ గారికి కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. వాటర్ ఆగుతాయి కదా వర్షాలకు.
ఓకే Okay sir.
Work sanction అయింది మనకు. అంటే ఓహెచ్ఆర్ రిపేర్స్ ఉంది. అందులో మనకు తడపాకల్లో ఒకటి, తొర్తి ఒకటి, రెండు over head service reservoir top slab కొంచెం డ్యామేజ్ ఉంటే అవిటి వర్క్ శాంక్షన్ అయింది. కాకపోతే అవి చేయాలంటే ఒక 4-5 డేస్ ట్యాంక్ ఆపి వాటర్ నీటి సోర్స్ అరేంజ్ చేయాల్సి ఉంటుంది. దానికి ఒక ఈ వర్షాకాలంలో చేద్దామని ప్రిపేర్ అవుతున్నాం. ఈ 2 వర్క్స్ కూడా పెండింగ్ ఉంది.
మిషన్ భగీరథ కాకుండా స్థానిక సోర్స్ తోటి వాటర్ సప్లై ఉంది కదా సార్. ఇక్కడ లోకల్ బోర్స్ కానీ లోకల్ వాటర్ ట్యాంక్స్ కానీ. ఇప్పుడు అంటే ఇప్పుడు సీజనల్ డిసీజ్ వస్తాయి సార్. అంటే క్లోరినేషన్ మీరు ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి బిఫోర్ వేయాలి వర్షాలు పడితే.
చూస్తాం మేము ఆల్రెడీ ప్రతి వింటర్ మన వర్షాలు పడ్డప్పుడు మేము కూడా తిరుగుతాం. తిరిగి ఆ క్లోరోస్కోప్ కూడా.
మన ఏర్గట్ల మండలంలోని 8 గ్రామ పంచాయతీలలో గత ముగిసిన ఆర్థిక సంవత్సరం ఏదైతే ఉందో దానికి 4 గ్రామాలలో 100% పన్నుల వసూళ్లు సాధించి మండలం మొత్తం ఓవరాల్ చేసుకుంటా 90% ట్యాక్స్ కలెక్షన్ అనేది కంప్లీట్ చేసింది. అంటే 59 లక్షలు వసూలు లక్ష్యం ఉంటే దాన్ని మనం 52 లక్షల వరకు వసూలు సాధించాం. అలాగే ఈ సంవత్సరం 2024-25 ఆర్థిక సంవత్సరానికి 8 గ్రామ పంచాయతీలకు గాను 55 లక్షలు పన్నుల వసూలు లక్ష్యంగా తీసుకుని మొదలు పెడుతున్నాం. ఈ సంవత్సరం కూడా ఒక 4 గ్రామాలు ఏవైతున్నాయో వాటితో పాటు ఇంకొక 2 గ్రామాలు, అంటే మొత్తం 6 గ్రామాలు 100% సాధించడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నాయి పంచాయతీ సెక్రటరీ గారు. అయితే ఇది వేసవికాలం తాగునీటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రాబోయే ఇంకొక 15 రోజులు లైట్ వర్షాలు వస్తే మనకు కొద్దిగా గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి ఇబ్బందులు లేకుండా మనం సఫిషియెంట్గా సప్లై చేసుకోగలుగుతాం. మిషన్ భగీరథలో ఇది టైలెండ్ మండలం సార్. మనకు 2 లైన్లున్నా ఒకటి మెండోరం నుంచి, ఒకటి కమలాపల్లి నుంచి, రెండు చివరి గ్రామాలే. రెండు లైన్లు కూడా టైలెండ్ గ్రామాలు ఉన్నాయి. దానివల్ల మనకు సప్లైస్ కొంత తగ్గుతున్నది. లోకల్ సోర్సులు ఏవైతున్నాయో వాటితో మనం ఫిల్ చేస్తున్నాము. కానీ ఏర్గట్లలో కూడా కొంత గ్రౌండ్ వాటర్ తగ్గడంతో బిల్డింగ్ అనేది ఇబ్బంది వచ్చి కొంత అక్కడక్కడ కొన్ని ఏరియాలు సప్లైలు ప్రాబ్లం వస్తున్నది. బర్మాల సైడ్ దగ్గర కూడా మనం ఒక 4 లింకులు చూసాము.
2, 4, 6.
పంపులకు కూడా ఉంది సార్, పంపులకు కూడా ప్రాబ్లం. రీసెంట్గా పంపు పాడైతే చేపిస్తున్నాం మేము.
ఎట్లాంటి
లేదు సార్, ప్రెషర్ తక్కువ వస్తుంది. నేను వారం 10 రోజులు అంతకుముందు
ప్రెషర్ తక్కువ అంటే పంపులు వాళ్ళ గ్రౌండ్ వాటర్ మీరు ఎంత
కూడా ఇప్పుడు 2 రోజులు కాలిపోయినా కానీ వెంటనే స్పందిస్తలేరు. 1 వీక్ 10 డేస్ కూడా చేస్తున్న సందర్భం ఉంది. తాగునీటికి ఇబ్బంది అయింది.
ఇప్పుడైతే ఇమీడియట్లీ అరేంజ్ అవుతున్నాం. మొన్న మన కొత్త దగ్గర కూడా 7 చేస్తే అది అవుట్పుట్ తక్కువ. అంటే దీన్ని బట్టి గ్రౌండ్ వాటర్ తక్కువ ఇంకా రెండు సీజన్ వర్షం
ప్రధాన ట్యాంకులు, పెద్ద ట్యాంకులన్నీ మిషన్ భగీరథ వాటర్ తెలుస్తుంది.
అన్ని 70-80% వరకు ఒక బిల్లు వచ్చినా ఇంకో బిల్లు 40%, 50% వరకు. అయినా మనం ఏమి మన అన్ని కంటిన్యూ మనం చేస్తున్నాం. విద్యుత్ ఛార్జీలు కట్టాల్సి వచ్చినా కానీ మనం పే చేసుకుంటూ.
ఎందుకంటే 24 వాటర్ ప్రెషర్ ఉంది చూసి ప్లాంట్ పెట్టి రెండు మోటార్లు పెట్టి సప్లై చేసి బాగుంటుంది. ఈ డబ్బులు వేయడం వల్ల నీళ్ళు తెచ్చుకోవడం పెట్టడం జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే 24 గంటలు నీళ్ళు అయితే కంపల్సరీ అవసరం. పోయిందా లేదా మీరు వాళ్ళు సప్లై చేస్తలేరు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.